మాతృదేవోభవ. ఇప్పుడు మనము కుజుడు మకర రాశిలోనికి జనవరి పదహారవ తారీఖున ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ మకర రాశిలో కుజుని యొక్క సంచారము పదహారవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి ఇరవై మూడో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుజుని యొక్క సంచారం ఇక్కడ మకరంలో సంచారం జరుగుతుంది. దీని వలన ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ద్వాదశ రాశుల వారికి అనేటటువంటి విషయాలు మనం ఇప్పుడు చర్చించబోతున్నాము. శాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే ఉంటాయి. ఇందులో కల్పితాలు, నా యొక్క భావనలు ఇందులో చొప్పించడం జరగదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే చెప్పుకుందాం మనం ఇప్పుడు. అయితే మొదటగా కుజుని యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి తెలుసుకుందాం. ఆయన దేవసేనాని. దేవసేనాని అన్నప్పుడు సేనాని అనే ఆయన కొంచెం సీరియస్గానే అందరి మీద ఉంటూ ఉంటాడు, కొంచెం ఆగ్రహంగా కోపంగా ఉంటూ ఉండాలి. అందరి మీద భుజం మీద చేసి ఫ్రెండ్లీగా ఉన్నట్టయితే నాయకుడు అనేటటువంటి వాడికి అతని కింద ఉన్నటువంటి వాళ్ళు సబార్డినేట్స్ వాళ్ళు ఎవరు కూడా భయపడరు. వాళ్ళు సీరియస్గానే ఉండాలి, ఎప్పుడు కోపంగానే ఉండాలి, తగినంతే మాట్లాడాలి. అంటే అనవసరమైన కోపం అని కాదు, కోపంగా ఉండాలి అంటే మొహం చూస్తూనే ఒక భయము భక్తి రెండూ ఏర్పడే విధంగా ఉండాలి. ఆ విధమైన లక్షణాలన్నీ కూడా మనకి ఇక్కడ కుజుల్లో కనిపిస్తూ ఉంటాయి. దేవసేనాని కాబట్టి దుష్ట శిక్షణ చేయాలి కాబట్టి ఆయన కొంచెం కోపం ఉండాలి, అంతే. అది ఆ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా కుజుడితో ఉంటుంది. ఇంకా ఆయన అన్నదమ్ముల విషయాల గురించి కూడా చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. అంటే ఆయన అన్నదమ్ములని కాదండి, ఆయన మన జాతకంలో ఎక్కడున్నారో దాన్ని బట్టి, మన జాతకంలో ఉన్న దాన్ని బట్టి ఆ మనిషికి అన్నదమ్ములతోటి సో సౌఖ్యంగా అదే అన్నదమ్ములతో సఖ్యంగా ఉండడం జరుగుతుందా, విరోధంగా ఉండడం జరుగుతుందా అనేది తెలుసుకోవచ్చు. అలాగే భూమికి సంబంధించి భూమిపుత్రుడు కాబట్టి ఆయన భూమిపుత్రుడు అంటారు కాబట్టి ఆయన అతను అతనికి భూమి అనేటటువంటి ఐశ్వర్యాల్లో అది కూడా ఒకటి. ఆ భూమి, ఇల్లు ఇవన్నీ కూడా ఉంటాయా లేదా అనే విషయాలు కూడా దాని ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే యుద్ధం, ఎవరితో మాట్లాడినా చిన్న మాట వాళ్ళ అవతల మనిషి తప్పుగా మాట్లాడినా వెంటనే కోపం వచ్చేస్తూ ఉంటుంది, యుద్ధానికి సిద్ధపడిపోతూ ఉంటాడు. మామూలు మనుషులతోటే కాదండి, నవగ్రహాల్లో కూడా వేరే అంటే రవితోటి గురువుతోటి ఆయన మిత్రులైన గ్రహాలు అయినటువంటి చంద్రుడితోటి ఈ గ్రహాలతో వదిలిపెడితే మిగతా వారితో కూడా గ్రహ యుద్ధం చేస్తూ ఉంటాడు ఆయన. మామూలుగా మన జాతకంలో మనం బాగాలేదనుకోండి, మనం కూడా ఇంచుమించుగా అదే పరిస్థితి ఉంటూ ఉంటుంది. ఈ లక్షణాలన్నీ కూడా ఈ కుజుడి యొక్క ప్రభావాన్ని బట్టి అవతల మనుషుల మీద కూడా ప్రభావం పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. అలాగే శస్త్రములు ఎంతసేపు గాయాలు అవ్వటం, లేకపోతే గా గాయం చేయటం, ఇట్లాంటివన్నీ శస్త్రాలకి సంబంధించినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా ఉంటుంటాయి. సహజంగానే వీళ్ళకు ఉన్నటువంటి లక్షణాలను బట్టి మనం చూసుకున్నట్టయితే వీరు ఎక్కువగా మిలిటరీలో ఆఫీసర్స్గా లేకపోతే సైన్యంగా అట్లు దాన్ని బట్టి వాళ్ళ యొక్క చదువును బట్టి మొత్తం మీద వీళ్ళు రాణించేటటువంటిది ఎక్కువగా మిలిటరీకి సంబంధించి దేశాన్ని కాపాడటం ఇట్లాంటి వాటిలోనే వారి యొక్క ప్రతిభ బయటపడుతూ ఉంటుంది. వారు ఎక్కువగా మిలిటరీలో కనుక తీసుకున్నట్టయితే మనం ప్రయత్నం చేసిన అక్కడ వాళ్ళ యొక్క జన్మ డేట్ ఆఫ్ బర్త్లు అవి తీసుకున్నట్టయితే మనం పరిశీలిస్తే వాళ్ళే నూటికి తొంభై మంది పైన ఈ కుజుని యొక్క ప్రభావంతో ఉన్న వాళ్ళే ఉంటారు అక్కడ. మీకు ఈ విధమైనటువంటి సత్తం కలిగినటువంటి వాడు ఈ కుజుడు. ఈ కుజుడు మన జాతకంలో చాలా విషయాల్లో ప్రతి విషయం సంతానం కలగటం విషయంలోను, పెళ్ళిళ్ళు అవ్వటం విషయంలోను, ఇట్లాంటి మన నిత్య జీవితం మీద మానవుల యొక్క జీవిత విధానం మీద చాలా వాటిలో ఉద్యోగం. ఇప్పుడు ఆయన కనుక దశమ స్థానంలో ఉన్నాడు అనుకోండి, చాలా మంచి ఉద్యోగం, చాలా పలుకుబడి కలిగి ఉండటము, భూములు మంచి విపరీతమైనటువంటి ఆస్తులు కలిగి ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా ఆయన మంచి మంచి ప్రదేశాల్లో ఉండడాన్ని బట్టి అనేక రకాలైనటువంటి ఫలితాలు ఇస్తూ వస్తూ ఉంటారు ఆయన. ఇది కుజుడి గురించి మనం సంక్షిప్తంగా చెప్పుకునేటటువంటిది. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది ఏంటంటే ఇక్కడ ఆయన స్వభావం కరెక్టే కానీ ఇక్కడ మనం చెప్పుకోబోయేది గోచార ఫలితాలు. ఆ గోచారంలో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం అనేటటువంటిది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీనరాశి వారికి కుజుని యొక్క సంచారము మకరంలో సంచారం అంటే ఏకాదశ స్థానం అవుతున్నది. ఆ కాలం ఏంటంటే పదహారో తారీఖు జాన్యువరి నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై మూడో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే సుమారుగా ముప్పై ఎనిమిది రోజుల పాటు ఇక్కడ కుజుడు ఏకాదశ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు మీనరాశి వారికి. ఆ ఆ సమయంలో ఆయన ఈ మీనరాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని మనం కనుక తెలుసుకున్నట్టయితే, ఆరోగ్యం అర్ధలాభంచ సంతోషం వస్త్రలాభకృత్ యత్న కార్యానుకూలత్వం ధైర్యమే ధైర్యం ఏకాదశే కుజః. ఏకాదశి అంటే పదకొండవ స్థానంలో కుజుడు కనుక ఉండే కాలంలో ఆరోగ్యం, అర్ధలాభం అంటే ధనలాభము, సంతోషము, కొత్త నూతన వస్త్రాలు కొనుక్కోవడం, ధరించటము, యత్న కార్యానుకూలత్వం, మీరు ఏ పనైనా ప్రారంభిస్తే దాంట్లో మీరు విజయం సాధించడము, ధైర్యం చేయగలము అనేటువంటి ఒక నమ్మకము, ఇవన్నీ కూడా మీకు ఏర్పడుతూ ఈ ఏర్పాటుని చేస్తూ ఉన్నారు. మీకు ఆ ధైర్యాన్ని అన్ని సమకూరుస్తూ ఉన్నారు కుజుడు. కాబట్టి చాలా మంచి ఈ మీనరాశి వారికి ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ప్రముఖంగా చెప్పుకోవాలి అన్నట్టయితే కుజుడు గోచార రీత్యా గోచారరీత్యా కుజుడు మూడు రాసులలో మాత్రమే శుభాన్ని శుభ ఫలితములను ఇస్తాడు. మూడు రాసుల్లోనే ఉండేవి పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసుల్లో మూడు రాసుల్లో మాత్రమే ఆయన మంచి ఫలితాలను ఇస్తారు. ఆయన ఎవరెవరికి అన్నట్టయితే మూడవ రాశి, మూడవ రాశిలో ఎవరికి ఉన్నారు ఇక్కడ మనం చెప్పుకోవాలంటే, మూడవ రాశిలో అంటే మనకి మూడవ రాశి అన్నట్టయితే వృశ్చికం. వృశ్చిక రాశి వారికి మూడవ స్థానం అవుతోంది కాబట్టి వృశ్చిక రాశి వారికి చాలా మంచి చేస్తారు. అలాగే పదకొండవ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే పదకొండవ రాశి ఎవరికి వచ్చింది మనం చెప్పుకున్న వాటిల్లో మీనరాశికి వచ్చింది. మీనరాశికి కుజుడు పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మీనానికి, అలాగే వృశ్చికానికి, అలాగే మనకి ఇంకోటి సింహానికి. సింహానికి అంటే ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. మూడు ఆరు పదకొండు రాసులు అంటే వారికి మాత్రము కుజుడు పూర్తి శుభ ఫలితాలన్నీ కూడా అందజేస్తూ ఉన్నాడు. ఆరో స్థా మూడో స్థానంలో ఉన్నప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాము, మరొకసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సోదరులు, ఇంట్లో మంచి మంచి సేవకులు, వీళ్ళందరూ మన సహాయ సహకారాలు అందించడం, మనం ఉద్యోగం చేసే దగ్గర వ్యాపారం చేసే అందరూ మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఆ విధంగా మూడో స్థానం వారికి, ఆరో స్థానం వారికి మంచి అంటే ఆరోగ్యం బాగుంటుంది, అప్పు కావాలంటే పుడుతుంది, అప్పులు తీర్చేయగలుగుతాం. ఇట్లాంటి శుభ ఫలితాలన్నీ కూడా మనకి కలహాలు, మంచి పేరు, మిత్రు శత్రువులుగా ఉన్న వాళ్ళు కూడా మిత్రులుగా మారడం లాంటి మంచి ఫలితాలు ఇస్తారు. అట్లాగే ఏకాదశి స్థానంలో ఉన్న వారికి ధన లాభాన్ని బాగా చేకూరుస్తారు. ఆయన నైపు ఏదైనా పని చేసినప్పుడు అందులో మీ నైపుణ్యం కూడా బయటపడుతుంది. ఈ విధమైనటువంటి మూడు రాసులకి మాత్రమే మీకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. అవి ఏంటంటే ఒకసారి మరోసారి చెప్పుకుందాం. సింహరాశి వారికి, అలాగే వృశ్చిక రాశి వారికి, మీనరాశి వారికి, మూడు రాశులకు మాత్రమే. మిగతా వారన్నిటికీ కూడా వీణ ఏ విధమైన శుభ ఫలితాలు ఇవ్వజాలరు. కాబట్టి వీరందరూ కూడా రోజు మనం రెండు మూడు సంవత్సరాల నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాము. కాబట్టి ఈ నవగ్రహ ప్రార్థన చేసుకోండి. ఇందులో గాయాలు అని కానీ దెబ్బలు తాకే తాకే అవకాశం ఎక్కువగా ఉన్నట్టయితే కూడా ఎక్కడైతే మనం చెప్పుకున్నాం కదండి ఇప్పుడు, వారు ఎవరు విన్నారు కదా మీరు, వారందరూ మాత్రం కవచాన్ని, కుజ కవచం అని వస్తుంది, మీరు గూగుల్లో చే వెతుక్కోవచ్చు, లేదా పుస్తకాల షాపుల్లో కూడా నవగ్రహాలకు సంబంధించినటువంటి పుస్తకాలు అమ్ముతారు కదా, వాటిలో కవచం అని అడగండి, వారు ఇస్తారు షాప్ వారు. అవి కవచం చదువుకోవటం ద్వారా, కవచం అంటే శరీరాన్ని మనకి గాయాల నుంచి, రోగాల నుంచి, కేవలం గాయాలే కాదండి, రోగాల నుంచి కూడా కాపాడుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి అన్నింటినీ రక్షించాలంటే కవచం చాలా బాగా ఉపయోగపడుతుంది మన అందరికీ కూడా. కుజుడు అనుగ్రహం లేనటువంటి వారికి, అనుగ్రహం ఉన్న వారికి కవచం అవసరం లేదు, వారికి అవసరం వచ్చినప్పుడు అప్పుడు చదువుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మీరు ఆచరించినట్టయితే మీరు చక్కగా ఈ కుజుడి యొక్క అనుగ్రహం పొందడానికి వీలవుతుంది. తద్వారా ఆయన యొక్క చెడు ప్రభావం వల్ల కలిగేటటువంటి ఈ ఏవైతే మన దుష్ఫలితాలు ఉన్నాయో వాటి నుంచి మనం తప్పకుండా బయటపడే అవకాశం. శుభం భూయాత్.